రంజాన్ పండుగ సందర్భంగా కాకినాడ జిల్లా సామర్లకోటలోని మసీదులో ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే చినరాజప్ప కూడా చైర్మన్ రామస్వామి పాల్గొన్నారు. ముస్లింలు రంజాన్ను సంతోషంగా జరుపుకోవాలని, పవిత్ర ప్రార్థనలతో అల్లా దీవెనలు పొందాలని అన్నారు. ఒకరికొకరు ఆలింగనం చేసుకుని ఈద్ ముబారక్ అంటూ పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
ఒక నెలగా ముస్లిం సోదరులందరూ కూడా పవిత్ర రంజాన్ మాసంలో ఎంతో భక్తిభావాలతోటి నెల రోజులు కూడా ఉపవాసాలు చేసి ఎంతో భక్తిభావంతో చేశారు అందరూ. మరి అలా మరి ఒక ఆఖరి రోజు ఈరోజు మంచి కార్యక్రమానికి ఇలా అందరూ కూడా కలిసి మరి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ ఎంతో సంతోషంగా ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముస్లిం సోదరులందరూ కూడా మరి ఎంతో భక్తి భావాలతోటి ఈ నెల మాసం కూడా ఉంటారు. మరి వ్యాపారాలు కూడా పక్కన పెట్టి మరి దీన్ని భక్తి భావంతో ఉంటారు కనుకనే ఇలా అందరూ కూడా సుఖశాంతితో ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఏది ఏమైనా ఈ ప్రభుత్వ పరంగా కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మరి ఈ మాసం అంతా కూడా మరి ఏదో ఒక ముస్లిం చేయాలని ఆలోచనతో ఆయన ఎంతో కూడా ఇలా కూటమి ప్రభుత్వం చేసింది. చాలా సంతోషం. ముస్లిం సోదరులు కూడా కలిసి ఇఫ్తార్ ఇందులు ఇచ్చుకొని ఇవాళ ముందుకెళ్లారు. మరి ఆ నాయకులు అన్ని మతాల్ని గౌరవించవలసిన బాధ్యత నాయకుల మీద ఉంది. అలా అన్ని మతాలకే కూడా ప్రాధాన్యత ఇవ్వడం, ఏదైతే వెనకబడి ఉన్న కులాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉండాలి.
అందరికీ నమస్కారం. ఇస్లాం మతంపై విశ్వాసం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. రంజాన్ పర్వదినం ఈరోజు పవిత్ర ఖురాన్ అవతరించినటువంటి రోజు రంజాన్ రోజు. మరి నెల రోజుల పాటు కఠిన ఉపవాస దీక్ష ఆచరించి మరి ఈ రోజు విరమిస్తున్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా ఈద్ ముబారక్ తెలియజేసుకుంటూ, మరి పెద్దలు శాసనసభ్యులు రాజప్ప గారు చెప్పినట్టు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా ముస్లిం సోదరులకి ఎప్పుడూ ఉన్నట్టే ఈ ప్రభుత్వం కూడా అండగా ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.